వచ్చి చూసి ఆదరించిన ప్రేక్షకులందరికీ థ్యాంక్ యూ థ్యాంక్స్ అలాట్ అండ్ డెఫినెట్లీ మీరు చూసుకుంటే ఆల్ సైడ్ పాజిటివ్ టాక్తో ముందుకెళ్తుంది సినిమా డెఫినెట్లీ ముందు రోజు ప్రివ్యూస్ మేము వేయడానికి కూడా అదే కారణం సో ఈరోజు మార్నింగ్ మేము సీ సెంటర్స్ అంటే మన సింగిల్ స్క్రీన్స్ రెస్పాన్స్ ఈరోజు మధ్యాహ్నం నిన్న నైట్ కంటే ఇంకా త్రీ ఫోర్ టైమ్స్ ఎక్కువ ఉందని చెప్పుకోవాలి సో ఫిల్మ్ విల్ క్యాటర్ ఏ బీసీఈ సెంటర్స్ మూడు సెంటర్లకి క్యాటర్ చేస్తుంది సో ఇట్స్ నైస్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ ప్లీజ్ అండ్ వాచ్ అండ్ లైక్ ఐ సెడ్ మీకు ఆల్రెడీ నేను సినిమాకు ముందే నా సినిమాకి నేను రివ్యూ ఇచ్చినండి ఇట్ విల్ బీ యావరేజ్ ఫస్ట్ హాఫ్ అండ్ ఎక్స్ట్రాడినరీ సెకండ్ హాఫ్ అండ్ ఎగ్జాక్ట్లీ జనాలు కూడా అదే చెప్తున్నారు సో యా వీ హోప్ టు సీ స్ట్రాంగ్ రన్ ఫర్ నెక్స్ట్ టూ వీక్స్ థ్యాంక్ యూ వన్స్ అగైన్ సపోర్ట్ చేసిన మీడియాకి కానీ జనాలకు కానీ సో థ్యాంక్ యూ థ్యాంక్ యూ వన్స్ అగైన్ ఇంకా త్వరలో మేము ఆఫ్టర్ స్ట్రాంగ్ రన్ మేము సక్సెస్ నింట్ ఎప్పుడో అనౌన్స్ చేస్తాం సక్సెస్ ఈవెంట్ ఎప్పుడు ఉందో థ్యాంక్ యూ ఓకే నమస్కారం సో సో అయిన ప్రీమియర్స్ కానీ ఇవాళ మార్నింగ్ షో కానీ మొత్తం టాక్ అంతా చాలా బాగుందండి సో మేము ముందుగానే ప్రామిస్ చేసినట్టే యావరేజ్ ఫస్ట్ హాఫ్ అండ్ సెకండ్ హాఫ్ అని అందరూ అంటున్నారు సో మాకు చాలా సంతోషంగా ఉంది అండ్ సో ఏదైతే ఫస్ట్ హాఫ్ ఉందో అదంతా మా సెకండ్ హాఫ్కి ప్రాపర్ ఆ సెటప్ కింద మేము వాడుకున్నాము అందుకే మీకు ఆ హైస్ కానీ అవన్నీ మీరు బాగా ఫీల్ అయ్యారు ఇన్ ద లెటర్ పార్ట్ ఆఫ్ ద మూవీ సో హోప్ఫుల్లీ ఇన్ ద లాంగ్ రన్లో ఇంకా బెటర్ ఇన్ చాలా బాగా ఇంకా రన్ అవుతుంది అనుకుంటున్నాము సో సో ప్లీజ్ వాచ్ అండ్ కమంట్ థియేటర్స్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ కమింగ్ వీఆర్ వెరీ హ్యాపీ అండి అండ్ వెరీ ఎగ్జైటెడ్ ఈరోజు మార్నింగ్ షో చూసిన తర్వాత ఇది సుదర్శన్లో చాలా అంటే థియేటర్ నుంచి చాలా పాజిటివ్ రెస్పాన్స్ వస్తుంది యాక్చువల్గా ఇది ఫస్ట్ హాఫ్ కూడా థియేటర్లో చాలా మంచి రెస్పాన్స్ ఉంది అది జోక్స్ అన్నీ బాగా ఎంజాయ్ చేస్తున్నారు ఇక సెకండ్ హాఫ్ అయితే మీకు తెలుసు అందరికీ లైక్ ఇనామస్గా అందరూ సెకండ్ హాఫ్ చాలా బాగుంది కంప్లీట్లీ లాస్ట్ ఫ్యూ ఇయర్స్లో ఇటువంటి సెకండ్ హాఫ్ రాలేదని చెప్తున్నారు సో వీఆర్ వెరీ హ్యాపీ మేము ఏదైతే అనుకున్నామో అవుట్పుట్ లైక్ ఎగ్జాక్ట్లీ సేమ్ వచ్చింది अंत uh, तो मंच सिम